నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల 2025 మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఎలా పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహాన్ని యొక్క ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాసులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము, మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దానితో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీన రాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాశులు కన్య, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన పరిహారాలు: ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ అంటే అనుకూలించే రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతలు ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పాటించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాశులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాశుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి.
దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు, ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది పసుపు తెల్లని వస్త్రాలు ధరించడం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి 21 సార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాశుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు. మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ.
తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము. తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాశుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాశులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది నిత్యము గోపూజ, గోశాల దర్శనము, గోవుకి ఆహారం పెట్టటము, ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణం ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చేయడము అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము, ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు 1కి 2 సార్లు వినండి, రాసుకోండి, లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాసుల అంటే ఈ రాసుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. తదుపరి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదము. ఇందులో విద్యార్థులు కనుక చూసుకున్నట్టయితే గురుబలం వల్ల చాలా చక్కగా ఉంటుంది. దీంతో పాటు మీరు చదువు మీద శ్రద్ధ పడితేనే తప్ప మీకు ఏదీ కలిసి వచ్చే అవకాశం లేదు. కొంతమంది మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు, అశ్రద్ధ చెయ్యకండి. కొంతమందికి ఇతర వ్యాపకాలు ఉండడం వల్ల పోటీ పరీక్షల్లో ఫెయిల్ అయ్యే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. మెడికల్, ఇంజనీరింగ్, లా సెట్, ఆ సెట్, బీఈడి మొదలగు ఎంట్రన్స్ పరీక్షల్లో కనుక మీరు మంచి ర్యాంకులు కోరుకున్న వారికైతే కనుక వచ్చే అవకాశం ఉంది. నిర్లక్ష్యం చేసుకోకుండా సమయానికి చదవడము, అటెంప్ట్ చేయడము చేసే పరిస్థితి చూసుకోండి. క్రీడాకారులకు మంచి విజయాలు వస్తాయి, పేరు సంపాదిస్తారు. తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో జట్లతో కనుక స్థానం పొంది సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. విద్యార్థులు కొంతమందికి వెనకంజ వేసే అవకాశము, మా డిస్టర్బెన్సెస్ కలిగే అవకాశము గోచరిస్తోంది, జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే మార్పులు కనిపించే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి ఈ సంవత్సరం అంటే ఈ మాసంలో అనుకూలమైన స్థితి కనిపించటం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్స్ తో కూడిన బంధువులు, కొంతమంది ఉద్యోగస్తులకు ఈ మాసంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్ళకి ప్రమోషన్స్ తో కూడిన బదిలీలతో పాటు ప్యాకేజ్ పెరగడము, మీ కష్టానికి తగిన గుర్తింపు రావడము, దీనితో పాటుగా పై అధికారుల మన్ననలు పొందడము, శుభవార్తలు వినడము జరుగుతాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళకి యజమానుల యొక్క మన్ననతో పాటు అంటే వాళ్ళ అప్రిసియేషన్ తో పాటు ప్యాకేజీ పెరగడం జరుగుతుంది. కొంతమందికి ఉద్యోగ లాభము, మరి కొంతమందికి స్థిరం లేనట్టుగా విపరీతంగా ఉద్యోగాలు మారిపోయే అవకాశం గోచరిస్తోంది, జాగ్రత్తలు తీసుకోండి. పర్మనెంట్ కాని వారికి కూడా ఈ మాసంలో పర్మనెంట్ అయ్యే అవకాశం గోచరిస్తోంది. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక పంటలు, రెండు పంటలు చక్కగా పండుతాయి. కానీ దిగుబడి అధికంగా రావడానికి కొంత ఖర్చు పెట్టవలసిన పరిస్థితి గోచరిస్తోంది. అప్పులు చేసే పరిస్థితి కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభాలు వస్తాయి. తర్వాత దిగుబడి అధికంగా వచ్చినప్పటికీ రొయ్యలు, చేపలు పెంచే వారికి కొంత నష్టం అయ్యే అవకాశము, అవి చనిపోయి నష్టాన్ని తెచ్చే అవకాశం కనబడుతోంది. అది మందుల వల్ల లేదా నీళ్ళల్లో ఉండే కల్తీ వల్ల మీరు అది జాగ్రత్తలు తీసుకోండి. తరువాత ఇంకొకటి ఏంటంటే ఈ వ్యవసాయదారులు వాణిజ్య పంటలు వేసే వాళ్ళకి మాత్రము విపరీతమైన లాభాలు వస్తాయి. ఆ దిశగా మీరు ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు చాలా యోగ్యమైన కాలము. మీ యొక్క టర్న్ ఓవర్ పెరిగే అవకాశం కనబడుతోంది. జాయింట్ వ్యాపారస్తులకు కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. దీంతో పాటుగా ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు చాలా చక్కగా అవుతాయి. దీంతో పాటు ఇనుము, ఇసుక, ఇటుక, తరువాత వైన్ అంటే తెలుసు కదా, మందు, లిక్కరు ఇలాంటి వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు వస్తాయి. దీంతో పాటు బిల్డింగ్ సంబంధించిన నిర్మాణంలో ఉన్న వారికి, దాంతో పాటుగా షేర్ మార్కెట్ లో ఉన్న వారికి కూడా అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. దాంతో పాటు అధిక ఒత్తిడి కూడా వచ్చే అవకాశం ఉంది. బ్యాలెన్స్ చేసుకోండి. దీంతో పాటు సరుకులు నిల్వ చేసే వారికి కూడా చక్కని లాభాలు వస్తాయి. రైస్ మిల్లర్లకు కూడా చాలా చక్కగా ఉండబోతోంది. ప్రభుత్వ, ప్రైవేటు కాంట్రాక్టుదారులకు, నూతన కాంట్రాక్టుదారులకు, హోల్సేల్ కిరాణా వ్యాపారస్తులకు, తరువాత చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా చక్కని అనుకూలమైన సమయము. మీరు ఏది విస్తరించుకోవాలనుకున్నా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. అయితే రాజకీయ రంగంలో ఉన్నవారు చూసినట్టయితే అపోహల వల్ల సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి మంచి ప్రాజెక్టులు వస్తాయి. ఆరోగ్యాన్ని కనుక చూసినట్టయితే కొంతమందికి ఒత్తిడి అధికం అవ్వడం వల్ల మీ మీ రంగాల నుంచి తప్పించుకునే ప్రయత్నం కానీ లేదా మానేసి ఇంట్లో కూర్చునే ప్రయత్నం కానీ చేయవలసి వస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో బంధాలు మెరుగుపరచుకోండి. కొన్ని అశుభ వార్తలు మిమ్మల్ని అంటే ఒత్తిడికి గురి చేయడమో లేదా మానసికంగా ఇబ్బంది పడడమో జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ రంగము ఇందాక అనుకున్నట్టుగా చాలా చక్కని అవకాశాలు కలగబోతున్నాయి. పరిహారాలు శ్రీరాముడి భజన చేయడంతో పాటు శ్రీరామ కీర్తన చేయడంతో పాటు శ్రీరాముడి యొక్క అష్టోత్తర పారాయణ చేయడము, స్వామివారి ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచారిత్య ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది. లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు అంటే ఈ రంగాలన్నిల్లో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏమీ తెలియవు, మాకు ఏమీ రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏదీ తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు 1కి 2 సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి 1కి 2 సార్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. దానికి తగిన మాకు ఏమీ తెలియదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ 2 అన్నమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను, అంటే రాశికి చివర, ఇంట్రొడక్షన్ 1 రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.